తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అభివృద్ధి చేశారు, హైదరాబాద్ నగరాన్ని కేటీఆర్ అభివృద్ధి చేశారు. కాబట్టే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఎల్బీ నగర్ నియోజకవర్గ వివిధ కాలనీల అధ్యక్షులు, వివిధ అసోసియేషన్ అపార్ట్మెంట్ల నాయకులు, కుల సంఘాల అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుల సమావేశంలో పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని మరియు ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ఉన్నాను, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి. తెలంగాణ రాష్ట్రంను అద్భుతంగా అభివృద్ధి చేసింది కేసీఆర్. హైదరాబాదును విశ్వనగరంగా తీర్చిదిద్ది ప్రపంచ పటంలో నిలిపింది కేటీఆర్. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేశామంటూ సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు. మన పార్టీ నుండి వెళ్లిపోయిన వారే ఇప్పుడు బీజేపీలో, కాంగ్రెస్ లో పోటీ చేస్తున్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు తులం బంగారం, నాలుగు వేల పింఛన్, ఐదు వందల బోనస్ వచ్చిందా అని ప్రశ్నించారు. మల్కాజ్గిరి ప్రజలారా ఆలోచించండి, ఆగం కాకండి. నేను లోకల్ అభ్యర్థిని, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల కోసం పోరాడుతాను. పార్లమెంటులో మీ గలం వినిపిస్తా. నన్ను ఆశీర్వదించండి. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని అభ్యర్థించారు. మే పదమూడున జరిగే మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎం ప్యాడ్లోని సీరియల్ నెంబర్ నాలుగుపై నొక్కి కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్బీ నగర్ నియోజకవర్గ వివిధ కాలనీలలో అధ్యక్షులు, అసోసియేషన్ అధ్యక్షులు, వివిధ కుల సంఘాల అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ అంటే హైదరాబాద్లో అందరూ అంటారు హైటెక్ సిటీ డెవలప్ అయిందని. కాదు, సర్వేలో తేలింది ఏంటంటే హైదరాబాద్లో హైటెక్ సిటీ కంటే ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ చాలా డెవలప్ అయింది. మనకు తెలియకుండానే డెవలప్ అయిపోయింది. పదేళ్ల కింద, ఐదేళ్ల కింద ఏం రేట్లు ఉంటుండేది, ఇప్పుడు ఏం రేట్లు అయినాయి, అప్పుడు రెంటల్ వాల్యూస్ ఏంది. నా క్లోజ్ ఫ్రెండ్ ఆయన అమెరికా నుంచి వచ్చింది. ఆయన అమెరికాకి పోయి ఆరేడేళ్ళు అయింది, ఆరేడేళ్ళ నుంచి ఇండియాకి రాలేదు.
మొన్న ఒక వన్ మంత్ ముందు వచ్చిండు ఆయన. వచ్చినప్పుడు ఇక్కడ అంతా ఎల్బీ నగర్ చూసి, అసలు ఎల్బీ నగర్ ఇంత డెవలప్మెంట్ అయింది, మన హైదరాబాదేనా మరి ఎల్బీ నగర్, మరి వేరే దేశంలో ఉన్నట్టు ఫ్లైఓవర్లే కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, రోడ్లే కానీ, కాలనీలే కానీ ఇంత డెవలప్మెంట్ అయిందంటే మరి మన సుధీరన్న గారు ఎంత కృషి చేసి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.